బాగానే ఉంది. ఆ కానుపోయే సమయానికి అక్కడ డాక్టర్ గారు వాళ్ళ కూతురు దగ్గరకని ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉండిపోయేసరికి డాక్టర్ గారు ఆపరేషన్ చేయటము ఆలస్యమై పూజారింట్లో కూడా 3 సంవత్సరాలు అద్దెకుండి నేను వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని మంత్రాలు కూడా నేర్చుకుని నేను వచ్చాను. మా అన్నయ్య మీద ఉన్న ఆ చీకటి శక్తి మళ్ళీ నా మీదకి వచ్చేసింది. ఆ చీకటి శక్తి నా మీదకి వచ్చి నేను బలహీన అయిపోయి నాకు ఫిడుసుల రూపంలో నన్ను నా పేరు మోక గోవిందరాజులు, మా తండ్రి గారి పేరు మోక భగవంతరావు, మా తల్లిగారి పేరు వనవలమ్మ. మేము ఆరుగురు సంతానం. ఆరుగురులో నేను నాలుగో వాడిని. మేము కులరీత్యా మత్స్యకారులు, అంటే జాలర్లం, చేపలు పట్టేవారము. అది నాగాయలంక మండలం ఎదురుముండ శివారు జింకపాలెంలో మేము జన్మించింది. అవనిగడ్డ మండలంలో నేను చదువుకున్నాను. 7వ తరగతికే నా చదువు ఆగిపోవటం జరిగింది కొన్ని సమస్యల వల్ల. అయిన తర్వాత చెరువులు మచిలీపట్నంలో మా నాన్నగారు కొని మచిలీపట్నం తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ కాళేకానిపేటలో ఒక స్థలం కూడా కొని మేమందరం అక్కడ ఉండటం జరిగింది. అక్కడ ఉంటూ ఉండగా రొయ్యల వ్యాపారం మా నాన్నగారు పెట్టారు. మా నాన్నగారు పెట్టినప్పుడు ఆ చెరువులు మొత్తము కూడా దెబ్బతిని ఆస్తులు మొత్తం కోల్పోయి మా నాన్నగారికి కొంతమంది శాతపడి చేశారు. ఆ శాతపడి తట్టుకోలేక, ఆ మానసిక ఒత్తిడి తట్టుకోలేక పురుగుల మందు తాగి చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత మా నాన్నగారు చనిపోయే సమయానికి 6 లక్షల రూపాయలు అప్పు మిగిలింది. ఆ 6 లక్షల రూపాయల అప్పులు మేము ఆరుగురు అన్నదమ్ములం పంచుకున్నాం. ఆ పంచుకుని అప్పులు కట్టడానికి కొద్దిగా ఇబ్బందులైనాయి. అందులో కొన్ని పొలాలు కూడా కొంతమంది అమ్మేశారు. నాకు కూడా రొయ్యల వ్యాపారం అప్పచెప్పి నన్ను రొయ్యల వ్యాపారం చేయమన్నప్పుడు నేను రొయ్యల వ్యాపారం చేసి నేను పెట్టుబడులు పెట్టాను. పెట్టుబడులు పెడితే ఎవ్వరు కూడా నాకు సరికేయకుండా బయట అమ్మేసుకున్నారు. మాకు యేసుక్రీస్తు అంటే అసలు మాకు గిట్టేది కాదు. నాకు కూడా యేసుక్రీస్తు అంటే పరమ అసహ్యము. అలా ఉంటూ ఉండగా నేను బాగా పూజలు చేస్తూ హైందూ మతంలో ఉండి బాగా పూజలు చేస్తూ గుళ్ళు తిరుగుతూ ఎంతగానో నేను ముందుకెళ్తూ ఉండేవాడిని. అలా కొనసాగుతూ ఉండగా పూజారి నా భక్తిని చూసి నాకు ఇంకా భక్తిలో ముందుకు కొనసాగించాలని నన్ను తీసుకెళ్ళి నాకు ఎంతగానో భక్తి జీవితాన్ని నేర్పి నాకు అవన్నీ కూడా కాగితాల మీద రాసిచ్చి నాకు నేర్పేవాళ్ళు. అవన్నీ కూడా నేను నేర్చుకునేవాడిని. అలాంటి జీవితంతో నేను ముందుకు కొనసాగుతూ ఉండగా వచ్చిన పాస్టర్ గారిని, అయ్యా ఏసయ్య గొప్పోడు, ఏసయ్య మంచోడు, దేవుడి దగ్గరకు రమ్మని నన్ను అడుగుతూ ఉంటే నేను అనేవాడిని, మీరు సమాజాన్ని పాడు చేయటానికి అసహ్యం, మీరు సమాజాన్ని నాశనం చేయటానికి వచ్చారు, మీకు గాజుల బొట్లు ఉండకుండా చేయటానికి వచ్చారు అని నేను భయంకరంగా వాళ్ళ ముందే నేను దూషించి వాళ్ళని అసహించుకుని మీరు మా దగ్గర ఉంటే కీల్లేదని ఎంతగానో నేను వాళ్ళని హేళన చేస్తూ తిడుతూ ఉండేవాడిని. అలా తిడుతూ నా భక్తులు నేను ముందుకు కొనసాగుతూ ఉండేవాడిని. ఏ పూజ అయినా కానీ నేను నిష్ఠగా ఉంటూ మా ఇంట్లో వారానికి వచ్చి 3 రోజులే మేము నీసు వండేవాళ్ళం. మిగిలిన 4 రోజులు కూడా మేము ఎంత భక్తి అంటే ఎంత బంధువులు వచ్చినా కానీ ఆ బంధువుల దగ్గర మాకు వాళ్ళకి మా ఇంట్లో ఉన్న కూరగాయలు కూరేసే పెట్టేవాళ్ళం కానీ నీసంటూ వండేవాళ్ళం కాదు. అంత భక్తితో అంత నిష్ఠతో మేము చేశాను. అయితే నేను పూజారింట్లో కూడా 3 సంవత్సరాలు అద్దెకుండి నేను వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని మంత్రాలు కూడా నేర్చుకుని నేను వచ్చాను. అవి ఎంతగానో నేను జరిగిస్తూ ఉండేవాడిని. మా నాన్నగారు చనిపోయిన 6 నెలల్లోపు నాకు వివాహం జరిగించారు. నా భార్య పేరు కనకలక్ష్మి. వివాహం జరిగిన తర్వాత మా మిస్సెస్ గారు ప్రెగ్నెన్సీ అయినప్పుడు గర్భఫలం చక్కగా దేవుడిచ్చాడని ముందుకెళ్తూ ఉండగా ఆమెకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఆ టైఫాయిడ్ జ్వరంలో ఆ గర్భిణితో ఉన్నప్పుడు ఆ టైఫాయిడ్ జ్వరం కోసం, ఆ గర్భిణి నిలవటం కోసం అనేక మంది డాక్టర్ల గారి దగ్గరికి తిరుగుతూ ఉన్నాం. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఎంతగానో మెడిసిన్ వాడుతూ ఉండగా అక్కడ శిశువు లోపల పెరిగిపోయింది, కానీ తల్లి అయితే బాగానే ఉంది. ఆ కానుపోయే సమయానికి అక్కడ డాక్టర్ గారు వాళ్ళ కూతురు దగ్గరకని ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉండిపోయేసరికి డాక్టర్ గారు ఆపరేషన్ చేయటము ఆలస్యమయ్యి, డాక్టర్ గారు ఆపరేషన్ చేయటం ఆలస్యమయ్యి అక్కడ ఎంత చెప్పినా కానీ వినకుండా ఉండేసరికి ఉమ్ము నీరు తాగేసి మా పాప ఎంతగానో బలహీనరాలైపోయింది. ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెడితే 3 రోజులకే 70,000 రూపాయలు ఖర్చు పెట్టాను. ఖర్చు పెట్టినా కానీ అప్పట్లో తగ్గలేదు. తగ్గలేదు ఏంటని హైదరాబాద్ దగ్గర నుంచి హాస్పిటల్ మొత్తము కూడా ఎక్కడ తిప్పినా కానీ నా కుమార్తె బలహీనత తగ్గలేదు. 3 సంవత్సరాల వరకు కూడా మేము బాధపడుతూనే ఉన్నాం. అటు నా కుమార్తె బలహీనత, ఇటు రొయ్యల వ్యాపారంలో నష్టము, ఇవన్నీ కూడా నేను చేసుకుంటూ ఉండగా ఎటు వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు ఎక్కడికి వెళ్తే మేలు దొరుకుద్దో అని సకనాలు కూడా తిరుగుతూ ఎంతగానో పూజారుల దగ్గరికి వెళ్ళి నేను మంత్రాలు నేర్చుకుని వచ్చి ఎంతగానో ముందు కొనసాగుతూ ఉండేవాడిని. నిత్యము కూడా మేము నైవేద్యం పెడుతూనే ఉండేవాళ్ళం. అలా జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మాకు ఎక్కడికి వెళ్ళినా మేలు దొరకలేదు. ఒకానొక రోజున మా నాన్నగారు ఫోటో నేను ముందు పెట్టుకుని నాకెందుకు వచ్చింది బ్రతుకని చనిపోవాలనుకుని కూడా నేను ఆలోచించుకున్నాను. అలా ఆలోచించుకుంటూ ఉండగా ఏడుస్తూ ఉండేవాడిని. అప్పులోళ్ళు వచ్చి నన్ను బాధ పెడుతూ ఉండేవాళ్ళు. అప్పులోళ్ళకు భయపడి అయితే పొలాల్లోకి పరుగులు తీసేసేవాడిని, లేదనుకుంటేనేమో సినిమా హాల్లోకి వెళ్ళి కూర్చునేవాడిని. ఎందుకంటే నాకు సినిమాలంటే అంత ఎక్కువగా ఇంట్రెస్ట్. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక ఉంటూ ఉండగా అటు నా కూతురికి బలహీనత వచ్చింది, ఇటు తిరిగి నాకు మళ్ళీ టైఫాయిడ్ జ్వరం వచ్చింది. నాకు కూడా అలా కొనసాగుతూ ఉన్నాం. కొనసాగుతూ ఉంటే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ తాయెత్తులు కట్టించుకుంటూ ఉండేవాడిని. నాకు బాగా తాయెత్తులు అంటే ఇష్టం, అవి కట్టించుకుంటూ ఉండేవాడిని. అలా కట్టించుకుంటూ ఉన్న సమయంలో అలా కొనసాగుతూ ఉండగా మా అమ్మగారు, మేము ఆరుగురు అన్నదమ్ముళ్ళం కూడా మేము అటు ఇటు చెదిరిపోయి ఎక్కడోళ్ళు అక్కడే అప్పుల పాలైపోయి వెళ్ళిపోయినప్పుడు మా తల్లిగారు, అయ్యా మేము ఎంతమందిని నమ్ముకున్నాం, మరి మాకెందుకని ఈ బాధలు అని ఆమె ఏడుస్తూ ఉండగా ఆ రాత్రికాల సమయంలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు మా అమ్మ దగ్గరకు వచ్చి ఆ రాత్రికాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నా కుమార్తె వనవలమ్మ, నేను సృష్టికి కర్తనైనా యేసుక్రీస్తుని మాట్లాడుతూ ఉన్నాను. నీవు నా మందిరంలోకి వచ్చి నువ్వు ప్రార్థన చేయగలిగితే చెదిరిపోయిన నీ కొడుకులందరినీ కూడా మీరు కొన్న ఈ స్థలం మీద తీసుకొస్తే పవిత్రమైన దెబ్బగా చేస్తానని తల్లికి వాగ్దానం చేశాడు. నా తల్లికి ఆ అన్న అక్షరం ఒక్క లేదు. అయితే అప్పుడు దేవుడు మాట నమ్మి మందిరంలోకి వెళ్ళటం మొదలుపెట్టింది, ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. అలా ప్రార్థన చేయటం మొదలుపెట్టిన తర్వాత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మా స్థలం మీదకి మేమందరం కూడా చేరటం జరిగింది. అదే సమయంలో మా నాన్నగారు చేసిన ఆ చేతబడి ప్రభావం మా రెండో అన్నయ్య మీదకి వచ్చింది. మా రెండో అన్నయ్య మీదకి వచ్చినప్పుడు ఆయన మామూలుగా అయితే విన్న ఆపరేషను జరిగి ఉంది. ఆయన 25 కేజీల బీప్ మూట కూడా పైకి లేపలేని పరిస్థితి. అలా ఉంటూ ఉండగా ఆ శక్తి ఆయన మీదకి వచ్చినప్పుడు ఆయన నలుగురు మనుషులు పట్టుకున్నా కానీ ఆగేవాడు కాదు. అలాంటి బాధపడుతూ మేము ఎక్కడికన్నా తిరగని మా మేనమామలందరూ కూడా నరసింహస్వామి సేవలు చేస్తూ ఎంతగానో ఉంటే అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ సేవలు చేస్తూ తిరుతమ్మ కథలు చెప్పిస్తూ ఎంతగానో ముందుకు వెళ్ళాం. అయినప్పటికీ కూడా మా అన్నయ్యకి ఆ బలహీనత తగ్గలేదు. మా అన్నయ్యకి ఫ్రెండ్ ఒక ఆయన చర్చికి వెళ్ళి ఆయన ఉంటే ఆయన అన్నాడు, అయ్యా నువ్వు చర్చికి వస్తే నీకు విడుదల వస్తుందని కృష్ణా జిల్లా అవనిగడ్డ అక్కడ ఇస్రాయేల్ పాస్టర్ గారు అని అక్కడ ఉంటే ఆ పాస్టర్ గారి దగ్గరకు తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్ళి 3 రోజులు ఉపవాస ప్రార్థనలు పెట్టి మా అన్నయ్య కోసం ప్రార్థన చేస్తూ ఉండగా 3 నెలల పాటు 70,000 రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడికి తిప్పినా కానీ ఆ తగ్గని ఆ బలహీనత ఆ 3 రోజులు ఉపవాస ప్రార్థన ద్వారా మనకి విడుదల వచ్చింది. ఆ రోజు నుంచి మా అన్నయ్య మందిరానికి వెళ్ళటం ప్రారంభించాడు. అలా వెళ్తూ ఉండగా మా అత్తగారిని మా పెద్దమ్మని కూడా నేనే చూసుకోవాలి. మాకు మామగారు పెద్దనాన్న వాళ్ళు లేరు, ఆ బంధువుల అమ్మాయి నేను పెళ్లి చేసుకున్నాను. అయితే నేను మా అత్తగారి ఇంటి దగ్గర ఉండటం జరుగుతుంటే మా అమ్మకు బలహీనతగా ఉందని నేను మళ్ళీ తిరిగి నాగాయలంక మండలం గుల్లలమోద నుంచి మచిలీపట్నం వచ్చాను. ఆ మచిలీపట్నం వచ్చినప్పుడు అక్కడ 2 రోజులు ఉంటే నా కుమార్తెకు బలహీనత వచ్చింది. మళ్ళీ హాస్పిటల్లో చూపించుకుని మా అమ్మనంటూ ఉన్నాను, అమ్మ నువ్వు తాయితలు వేయించుకురా పిల్లకు కట్టాలంటే, నేను అవసరమైతే పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన అన్నా చేయిస్తాను, కానీ నేను తాయితలు వేయించుకురాను, నేను వేయించకూడదంటే మా అమ్మను ఎంతగానో నేను దూషించాను. నీ దేవుడేమన్నా తాయితలు కట్టించొద్దంటున్నాడని నేను ఎంతగానో దూషించాను. అయినప్పటికీ కూడా మా తల్లిగారు ఎన్నన్నా కానీ నేను మట్టికి నేను తాయితలు కట్టించుకురాను, నేను వెళ్ళనని ఆమె మానేసింది. ఆ ప్రార్థనాయలతోనే సిలువు గుర్తేసింది. ఆ తెల్లారిపాటికి నాకు కూడా జ్వరం వచ్చి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే, అయ్యా నీకు టైఫాయిడ్ ముదిరిపోయింది అని డాక్టర్లు చెప్పినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో 3 సార్లు తిరిగినా కానీ తగ్గలేదు. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తాకి నేను రొయ్యల వ్యాపారంలో మొత్తం 2 ఎకరాల 60 సెంట్లు అప్పులోలు కట్టేశాను. 1,60,000 రూపాయలకి నేను 2 ఎకరాల 60 సెంట్లు అప్పుల వాళ్ళు కట్టేశాను. అదే ఆస్తి ఈరోజు నాకుంటే 30 లక్షల రూపాయలుగా నాకు ఉండేది వాళ్ళ రోజుని. ఆ రోజున ఊరుకోక అప్పులోళ్ళు కట్టేశాను. అప్పుల వారు నాకు ఆ డబ్బులు ఇవ్వలేదు. 15 ఖాళీ నోట్లు ఇంట్లో ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వాళ్ళని అడుగుతుంటే మేము ఏమో నువ్వేమన్నా చేసుకోమని ఎదురు తిరిగినప్పుడు ఒక దైవజనులు అన్నారయ్యా ఆ నోట్లు ఇంట్లో ఉండకూడదు, ఆ నోట్లు చింపేసి కాల్చేసేయి, దేవుడు అంతకు రెట్టింపు నీకు ఇస్తాడన్నప్పుడు ఆ నోట్లన్నీ కూడా నేను కాల్చేయటం జరిగింది. అలా కొనసాగుతూ ఉంటూ ఉండగా మా అన్నయ్య మీద ఉన్న ఆ చీకటి శక్తి మళ్ళీ నా మీదకి వచ్చేసింది. ఆ చీకటి శక్తి నా మీదకి వచ్చి నేను బలహీనైపోయి నాకు పిడుసుల రూపంలో నన్ను నాలుక కూడా 3 సార్లు తెగిపోయింది. పిడుసులు వచ్చి చచ్చిపోయినాం అనుకున్నారు మా ఇంటి వాళ్ళందరూ కూడా. అలాంటి స్థానంలో నేను ఉంటూ ఉండగా మా అన్నయ్య మందిరానికి వెళ్తూ మా అన్నయ్య అన్నాడు, అయ్యా నీవు ఇంటి దగ్గరుంటే నిద్ర వచ్చి నిద్రపోతే నీకు ఎంతగానో బలహీనత ఎక్కువయ్యి మరి ఇబ్బంది పడతావు. ఆ కొత్తగా చర్చి కడుతున్నారు కాబట్టి నువ్వు అక్కడికి వచ్చి కూర్చుందువు కానీ అక్కడికొచ్చి నువ్వు కూర్చుందువు కానీ నువ్వు వచ్చేయమన్నప్పుడు నేను రానంటే కాదయ్యా, నువ్వు ఇంటికంటూ నిద్రపోతే టైఫాయిడ్ ఎక్కువైపోద్ది అన్నప్పుడు నేను వెళ్ళి పగలపూట అలా కూర్చున్నాను. నేను అలా కూర్చున్నానో లేదో నాకు ఎక్కడ లేని శక్తి నాలోకి దేవుడు పంపించేశాడు. దేవుని స్తోత్రం. అయితే దేవుడు నాకు ఎక్కడ లేని శక్తి నాలో పంపించేసరికి నాకు ఆ బలహీనత అంతా పోయి విడుదల వచ్చింది. అలా ఆ రోజు సాయంత్రం నుంచి 3 రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉండగా ఆ చర్చిలో నేను మా ఫ్యామిలీ మొత్తం కూడా మందిరానికి వెళ్ళాం. నేను ఒక పక్కనే నాకు బలహీనత వచ్చి పడుకుని ఉంటే మా అమ్మాయి గుండె నెమ్ముతో ఇంకొక పక్కన పడుకుని వాక్యం చెప్పినా కానీ వినలేనంత దగ్గుతూ ఉండేది ఆ బలహీనతతో. అలా ఉంటూ ఉండగా అలా 3 రోజులు మేము మందిరానికి వెళ్ళాము. 3 సంవత్సరాలు నా కూతుర్ని హైదరాబాద్ దగ్గర నుంచి ఎన్ని హాస్పిటల్లో తిప్పినా కానీ ఆ తగ్గని ఆ బలహీనత ఆ 3 రోజుల్లో మందిరానికి వెళ్ళినందుకు నా కూతురికి ఆ నెమ్ము నుంచి విడుదలిచ్చాడు. నాకు టైఫాయిడ్ జ్వరం నుంచి కూడా దేవుడు నాకు విడుదలిచ్చాడు. అలా కొనసాగుతూ ఉన్నాం. అలా ఉంటూ ఉండగా ఆ చర్చిలో ఒక నలుగురు బాప్టిజం తీసుకోవటానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడితే, అయ్యా మేము కూడా తీసుకుంటామంటే, అయ్యా మీరు వచ్చి వారం రోజులేగా, మీరు ఇప్పుడు తీసుకుంటా కుదరదంటే, కాదు నాన్న, దేవుడు మాకు చేసిన మేలును బట్టి మేము బాప్టిజం తీసుకుంటామని మందిరంలోకి వెళ్ళినప్పుడు అయితే 3 రోజులు ఉపవాసం ఉండి మీరు ప్రార్థన చేయండి అంటే మేము 3 రోజులు కూడా మందిరంలో ఉండి ప్రార్థన చేసుకున్నాం. అలాగే 7గురికి ఆ సారి బాప్టిజం ఇవ్వటం జరుగుతుంది. ఆ 7గురిలో మేము 2 ఉన్నాం. అయితే నా అసలు పేరు గోవిందరాజులు, మా మిస్సెస్ పేరు కనకలక్ష్మి. ఎప్పుడైతే మేము బాప్టిజం తీసుకున్నామో పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవజనులతో మాట్లాడి ఆంధ్రయ్య అని నామకరణం నాకు చేయటం జరిగింది. కరుణకుమారి అని మా మిస్సెస్కి నామకరణం చేయటం జరిగింది. అలా వెళుతూ ఉన్నాం. వెళుతూ ఉండగా ఒకరోజు ఆన్లైన్ ప్రార్థన జరుగుతూ ఉన్నది. ఆన్లైన్ ప్రార్థన జరుగుతూ ఉంటే ఆన్లైన్ ప్రార్థనలో నాకు స్థలం అయితే ఉంది కానీ సొంత ఇల్లు లేదు. వర్షం వస్తే మా అమ్మ మంచం కింద మా అమ్మాయిని పడుకోబెట్టి మా అమ్మ పక్కనే ఆ కింద చాలీ చాలనట్టుగా ఆ మంచం కింద మేము పడుకుంటూ ఉన్నాం. అలా కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుడు ప్రవచనం ద్వారా మాతో మాట్లాడాడు. నా కుమారుడు ఆంధ్రయ్య, నెల రోజుల్లో నేను నీకు ఇల్లు ఇవ్వబోతున్నాను అని దేవుడు నాతో మాట్లాడాడు. మాట్లాడితే అప్పుడు నేను అనుకున్నా నా మనసులో, ఇప్పుడు వరకు నేను ఎన్నో దేవుళ్ళ దగ్గర నేను తిరిగాను, వాళ్ళందరూ కూడా ఇలాగే చెప్పారు, ఈ దేవుడు కూడా అంతేలే, మాట చెప్పేసి వదిలేస్తారు కానీ ఈ దేవుడు అలా చేసేవాడు కాదని నా మనసులో అనుకున్నాను. ఎందుకనంటే నా దగ్గర డబ్బులు లేవు. ఇల్లు కట్టాలంటే ఆ రోజుల్లో 2010 2008 సంవత్సరంలో ఇల్లు కట్టాలి అని అంటే ఏదైనా ఒక 20-30 వేల రూపాయలు ఉంటే కానీ తారాట్టేసుకుని ఇల్లు కట్టుకోవటానికి అవకాశం ఉండదు. అలాంటిది నీకు నెల రోజుల్లో ఇల్లు ఇస్తానని దేవుడు మాటిస్తే నేను మనసులో ఆ దేవుడు అలాగే మాట్లాడతాడు, ఈయన కూడా అంతేలే, వాళ్ళు కూడా అట్టాగే చెప్పారు, నేను ఆస్తి అంతా పోగొట్టుకున్నాను, ఈయన కూడా అంతేలని నేను అనుకున్నాను. కానీ దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుడు మాటిస్తే మాట తప్పని వాడు, ఆయన సృష్టికర్తని నేను ఆ రోజున గ్రహించాను. నెల రోజుల్లో ఇల్లు ఇస్తాను దేవుడు, నా జేబులో అయితే 100 రూపాయలే ఉన్నాయి. ఇద్దరు వ్యక్తుల ద్వారా 20,000 రూపాయలు సమకూర్చి 28 రోజులకే నాకు ఇల్లు ఇచ్చేసాడు. కూడా ఈ 2024 సంవత్సరం వరకు కూడా ఎంతమంది వచ్చినా కానీ ఆహారం పెట్టడానికి సమృద్ధిగా నాకు దేవుడు బియ్యాన్ని ఇస్తానే ఉన్నాడు. ఎంతమంది వచ్చినా కొదువు లేకుండా దేవుడు నాకు సహాయం చేస్తూనే ఉన్నాడు. అలాగే నాకు దేవుడిచ్చాడు మాట, నీకు నేను సమస్తాన్ని కూడా నేను చేస్తానని ఆయన చూపించిన ప్రతిదీ కూడా నా విషయంలో నెరవేరుతానే ఉంది. దేవుడు నా పక్షం నుండి కార్యం చేస్తూ ఉన్నాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుని కూడా దీవించబడును గాక. ఆమేన్.